నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను మైగ్రేన్ గురించి చెప్తాను. ప్రతి తలనొప్పి మైగ్రేన్ అవ్వాల్సిన పని లేదు. మైగ్రేన్ అనేది రెండు వైపులా హెడేక్ రావచ్చు ఆర్ సింగిల్ సైడ్ కూడా రావచ్చు. యూజువల్లీ సింగిల్ సైడ్ చాలా కామన్గా వస్తూ ఉంటుంది. దీనికి అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే వామిటింగ్ సెన్సేషన్ రావడం, కొంతమందికి వామిటింగ్ అయిపోతుంది కూడా, కంట్లోంచి నీళ్లు గారడము, ఫోటోఫోబియా, ఫోనోఫోబియా అంటే ఎక్కువ లైట్ చూసినా కానీ ఎక్కువ సౌండ్ విన్నా కూడా వాళ్ళకి హెడేక్ అనే సిమ్టమ్ స్టార్ట్ అవుతుంది. కొంతమందికి కొన్ని గంటలు ఉంటుంది కానీ కొంతమందికి రోజుల తరబడి కూడా ఆ హెడేక్ కంటిన్యూ అవుతుంది అనమాట. చాలా డిస్టర్బింగ్ గా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి విజువల్ డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయండి. కొంతమందికి ఆరా ఉంటుంది, అంటే ఆల్రెడీ హెడేక్ వస్తుంది అనేది సిమ్టమ్స్ వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతూ ఉంటాయి అనమాట. అంటే లైక్ కళ్ళ ముందు ఇలా ఫ్లాష్ లైట్ లాగా రావడం, ఇలాంటి సిమ్టమ్స్ కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో యూజువల్ గా వీళ్ళకి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. నిద్ర లేకపోవడం కానీ, డీహైడ్రేషన్ కానీ, స్ట్రెస్ కానీ, హార్మోనల్ చేంజెస్ కానీ, కొంతమందికి స్పెసిఫిక్ గా కొన్ని ఫుడ్స్ తినడం వల్ల కూడా మైగ్రేన్ అనేది ప్రెసిపిటేట్ అవుతుంది. లైక్ చాక్లెట్ కానీ, వైన్ కానీ, ఈవెన్ చీజ్. ఇలాంటి వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే ఎక్కువ సౌండ్ కానీ లైట్ కానీ లేని ప్లేస్ లో, ముఖ్యంగా చీకటిగా ఆ, కొంచెం కామ్ గా ఉండే రూమ్ లో వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి. అండ్ ఎన్ఎస్ఐడ్స్ ఇస్తారు యూజువల్లీ డాక్టర్స్. కొంతమందికి కోర్స్ పెట్టాల్సి వస్తుందండి. ట్రిప్టాన్స్ అనే డ్రగ్స్ ఉంటాయి, అవి కోర్స్ పెడితే కోర్స్ కరెక్ట్ గా వాడాల్సి వస్తుంది. వాళ్ళకి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. సో మీకు వచ్చే హెడ్ ఏక్ స్ట్రెస్ వల్ల వస్తుందా, నిద్ర లేకపోవడం వల్ల వస్తుందా, లేకుంటే మైగ్రేన్ వల్ల వస్తుందా అనేది తెలుసుకోవాలంటే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి తగ్గట్టు మీరు కన్ఫర్మ్ చేసుకున్నాకే ట్రీట్మెంట్ తీసుకోండి. కానీ చిన్న హెడేక్ కూడా నాకు ఖచ్చితంగా మైగ్రేన్ ఉంది అని భయపడకండి. Okay, take care.